అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ వికట కవి తెనాలి రామకృష్ణ హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. తెనాలి రామలింగడు పేరు పొందిన కవి. శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలో ఉండేటువంటి వారు. రామలింగడు బాగా చమత్కారి. అందువల్ల ఆయనని వికట కవి అని కూడా పిలిచేవారు. ఒకరోజు రాయలవారి సభ జరుగుతున్నది. రాయలవారు సభలోని పండితులకి ఒక చిక్కు సమస్యని ఇచ్చారు. రేపు జరిగే సభలో ఆ సమస్యకి సమాధానం చెప్పాలి అన్నారు. ముందుగా సమాధానం చెప్పిన వారికి బహుమానాలు ప్రకటించారు. పండితులు పోటీకి ఒప్పుకున్నారు. ఇంతకు ఆ చిక్కు సమస్య ఏమిటో తెలుసా? 6 అక్షరాలుండే వాక్యం చెప్పాలి. ఆ వాక్యానికి తెలుగులో ఏదో ఒక అర్థం ఉండాలి. 6 అక్షరాలలో 2 అక్షరాలు ఒక భాషకు చెంది ఉండాలి. మిగతా 4 అక్షరాలు 4 భాషలకు చెందినవై ఉండాలి. 2 అక్షరాలకు కలిపి ఆ భాషలో ఏ అర్థం వస్తుందో చూడాలి. 4 అక్షరాలకు విడిగా వాటి భాషలలో అదే అర్థం రావాలి. ఈ చిక్కు సమస్యకు జవాబు ఎలా చెప్పాలో ఎవరికీ తోచలేదు. అయినా సభలో పరువు పోతుందని అందరూ తల ఊపారు. రామలింగడు ఇంటికి వెళ్ళాడు. ఆయన మెదడు ఆలోచనలతో నిండిపోయింది. నిద్ర పట్టలేదు. మంచం పశువుల పాకలో వేసుకున్నాడు. పదాలు అక్షరాల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అర్ధరాత్రి అయ్యింది. ఆ సమయంలో ఒక ఆవు ఈనింది. ఆవు అరుపులకు రామలింగడు బయటికి వచ్చాడు. కిటికీలో నుండి బావమరిదిని పిలిచాడు. బావా బావా, ఆవు ఈనింది అని రామలింగడు కేక వేశాడు. బావమరిదికి కేక వినబడింది. అయితే నిద్రమత్తు వదల్లేదు. ఏ ఆవురా బావా అని గొణిగాడు. తిరిగి నిద్రలోకి జారుకున్నాడు. ఏ ఆవురా బావా ఈ మాటలలో రామలింగడికి ఏదో తట్టింది. ఆవు సంగతి వదిలేశాడు. ఆ మాటలలోని అక్షరాల గురించి ఆలోచించసాగాడు. ఇంతలో భళ్ళున తెల్లారింది. సభ ప్రారంభమయ్యింది. రాయలవారు పండితుల వైపు చూశాడు. చిక్కు సమస్యకు జవాబు చెప్పమన్నాడు. పండితులు ఉలుకు పలుకు లేకుండా కూర్చున్నారు. రామలింగడు లేచాడు. ఏ ఆవురా బావా అన్నాడు. ఇదే నా జవాబు అని చెప్పాడు. పండితులకి రాయలవారికి ఏమీ అర్థం కాలేదు. వివరంగా చెప్పమని అడిగారు రాయలవారు.
రామలింగడు వివరించడం మొదలుపెట్టాడు. ఏ అన్నది మరాఠీ భాషలో రా అని అర్థం. ఆవ్ హిందీ భాషలో రా అని అర్థం. రా తెలుగు భాషలో రా అని అర్థం. బా కన్నడ భాషలో రా అని అర్థం. వా తమిళ భాషలో రా అని అర్థం. ఆవ్ ఈ రెండు అక్షరాలు హిందీ భాషకు చెందినవి. మిగతా 4 అక్షరాలు 4 భాషలవి. ఆవ్ అని మిగతా 4 అక్షరాలకు ఆ భాషలలో అదే అర్థం ఉంది. మొత్తం వాక్యానికి తెలుగులో అర్థం ఉంది. అందరూ రామలింగడి వివరణ విన్నారు, ఆశ్చర్యపోయారు. రాయలవారికి పట్టరాని ఆనందం కలిగింది. రామలింగడికి బహుమతులిచ్చి పంపించారు.